తిరిగాను, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తిరిగాను, దుర్గమ్మ టెంపుల్ తిరిగాను, వినాయక స్వామి టెంపుల్ తిరిగాను. ఇంకా ఉంది 5 వీక్స్. ఎవ్రీ మండే లాస్ట్ ఈవినింగ్ వరకు తర్వాత తిరుగుతాను. బట్ స్టిల్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
What problem? Only mental problem
అంటే ఇంట్లో ప్రెజర్ అలా ఉంది.
అన్న. ఈ
మా మమ్మీ హెల్త్ ఇష్యూ కూడా తెచ్చుకుంది, మ్యారేజ్ నాకు కాలేదు.
don't worry, let me complete. మనస్సు మనని మాయ చేస్తుంది, మోసం చేస్తుంది. అది అలా అద్భుతంగా కల్పిస్తూ ఉంటుంది. అర్థమైందా? మనం భగవంతుడికి ఏదైనా చేసినప్పుడు, ఇది నేను ఎందుకు చేస్తున్నావు, ఇప్పుడు గుళ్ళు తిరిగావు, ఎందుకు తిరిగావు అంటే పర్పస్ ఉంది. ఏమిటి ఆ పర్పస్? నా పెళ్ళి అనే కాన్సెప్ట్ కదా. వాస్తవానికి భగవంతుడిని నేను ఇవాళ నిన్న విన్నాను భాగవతంలోంచి, కర్దమ ప్రజాపతి అని చాలా గొప్ప సెయింట్లే, మామూలుడు కాదు. ఆయన భగవంతుణ్ణి, స్వామి నాకు ఒక మంచి అమ్మాయిని చూసి పెట్టాను భగవంతుణ్ణే. వాస్తవానికి భగవంతుణ్ణి అలా చిన్న చిన్న కోరికలు అడగకూడదు.
మనకి
కానీ ఎందుకు అడిగాడు అంటే, సరైన భార్య వస్తే సరైన సంతానం వస్తారు, సరైన సంతానం వస్తే లోకక్షేమం, యోగక్షేమం. మనం భగవంతుణ్ణి ఈ పని చేసి పెట్టు అని మనం అడగక్కర్లేదు.
టైం
మనం చేయవలసింది ఏంటంటే, how I can please, నేనేం చేస్తే భగవంతుడు ఆనందిస్తాడు. నువ్వు నీ ఆనందం కోసం, లేదు నీ ఆరోగ్యం కోసం, లేదు నీ వైవాహిక జీవితం కోసం, లేదు సమస్య వాటెవర్. కానీ మన ఉద్దేశం ఏమై ఉండాలంటే, ఈ పని నేను చేస్తే భగవంతుడు మెచ్చాలి. నీ తపస్సు, నువ్వు ఉపవాసం చేస్తున్నావు కదా, ఉపవాసం ఉద్దేశం ఏంటి? నా ఉపవాసానికి భగవంతుడు మెచ్చుకుని దారి చూపించాలి. ఏమిటి దారి? పెళ్లి దారి. కానీ వాస్తవానికి భగవంతుడు ఏర్పాటు ముందే చేస్తాడు. మనం కొంచెం ఓర్పు ఉండాలి. మనం ఈ మధ్యలో ఏం చేయాలి అంటే భగవన్ నామం చేయాలి. ఆలోచిస్తూ అని ఆలోచిస్తాం. ఆలోచిస్తే పనులు అవుతాయా? అవి వినపడదు, వాయిస్ కూడా లేదు, ఓపిక లేవు. చెప్పు, ఆలోచిస్తే అవుతాయా? పోనీ బాధపడితే? అందుకని మనం శరణాగతి చేయాలి. శరణాగతి అంటే
దేవుడికి ఇష్టపడి
స్వామి నీ ఇష్టం అనగలగాలి.
అలా కూడా అన్నాను.
నువ్వు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావుగా, అంటే వ్యాపారం.
నా సిచ్యువేషన్ అలా ఉంది.
ప్రహ్లాదుడి కంటే గొప్ప ప్రాబ్లం ఉంది, ధ్రువుడి కంటేనా, రాముడి కంటేనా? రాముడి దుఃఖం గొప్పదా, సీత దుఃఖం గొప్పదా?
సీత ఎందుకో చెప్పనా, రాముడికి బాధ చెప్పుకోవడానికి చుట్టూ ఉన్నారు, కానీ సీతకి
అమ్మ చెప్పు నాన్న. కాకా నువ్వు కేక. నిజం నిజం నాన్న. హనుమంతుడు
నేను ఆ చాగంటి గారి వీడియోస్ బాగా వింటాను, గరికపాటి వింటాను.
విన్నాను బంగారు తల్లి విను.
సో నాకు గుర్తు
అలాగే సింహాచల శాస్త్రి గారిది, శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు, సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారు మహానుభావులు.
చూసాయి
హనుమంతుడు లంకకు వచ్చి సీతాదేవిని చూశాక రాముడి దుఃఖం చాలా తక్కువ, ఇంకా బాగా ఏడవాలి అనుకున్నాడట. ఎందుకంటే రాముడు తన బాధను వ్యక్తం చేయడానికి స్నేహితులు తమ్ముడు ఉన్నారు, సీతాదేవికి ఎవరు లేరు కదా.
వెళ్ళలేదు.
అలాంటి స్థితిలో ఆవిడ అలా నిలబడిందే, అది గొప్పతనం, అది గొప్పతనం.
నాకు ఇది బాగా
మనం నిలబడాలి, జీవితంతో తలపడాలి. కష్టం కష్టం
2003 ఇయర్స్గా సఫర్ అవుతున్నాను. 3 ఇయర్స్ ఆల్మోస్ట్ నా వల్ల కాని స్టేజ్ కూడా
నా మాట ఏం కాదు, ఏం కాదు,
నాకు ఆల్మోస్ట్ మిస్ అయ్యే స్టేజ్కి వచ్చిపోతున్నాను.
అది మన అదృష్టం.
రీజన్ నిజమా?
మనం ఏమో అనుకుంటాం అయ్యో అని, అదేందా? నీకు ఒక కథ చెప్తాను విను, తర్వాత మాట్లాడు. ఓ రాజుగారి అబ్బాయి గుర్రం మీద, వాడికి భుజం మీద ఓ గద్ద, ఈగిల్ ఈగిల్ అదంటే వాడికి చాలా ఇష్టం. వాడితో పాటు వచ్చేది వేటగాడి. వీడు ఎక్కడికో దాహం వేస్తుందని నీళ్లు చుక్కలు చుక్కలు వస్తుంటే రెండు ఆకులు తీసుకుని అలా పట్టుకున్నాడు. అది అలా నిండింది. నిండగానే ఈ గద్ద కాలుతో తన్నేసి కోపం వచ్చింది. మళ్ళీ రెండు ఆకులు తెంపుకుని మళ్ళీ పట్టుకున్నాడు, మళ్ళీ తన్నేసి. చాలా కోపం వచ్చింది. కత్తి తీసి దాన్ని వేసాడు. ఎవరిని? గద్దని. మళ్ళీ వెళ్ళి రెండు ఆకులు తీసుకుని పట్టుకున్నాడు. మళ్ళీ చుక్కలు చుక్కలు వస్తుంది. ఇప్పుడు చుక్కలు రాలే. చుక్కలు చూపించడానికి ఎవరు వచ్చారు? పాము వచ్చింది.
పాము.
ఇంతగా చుక్కలు ఏంటి దాని నుంచి పడినవి? పాము నోట్లోంచి పడుతున్న విషం. అది రక్షించుదామని ట్రై చేసి ఇప్పుడు దాన్ని చంపేశాడు. అలా భగవంతుడు కూడా మనం రక్షిద్దామని ఏదో తప్పిస్తూ ఉంటాడు. మనమేమో అని మొహం మాడుచుకుంటాం. ఆయనకి తెలుసా, నీకు తెలుసా? యా నమ్మకం ఎందుకు ఉండకూడదు?
ఒక్క క్షణంలో ఆలోచిస్తుంది.
వెధవ మనసు కదా, అందుకని అది వాగుతూనే ఉంటుంది. అందుకే నీకు చెప్పేది చదువు, విను, రామకోటి రాయి, జపం చెయ్యి, అప్పుడు నువ్వు రక్షించబడతావు. అంతేగాని
రామకోటి ఎప్పుడైనా రాయొచ్చా?
అని కూర్చుంటే ఏమైనా సొల్యూషన్ ఉందా? భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడా? మంచి రైల్లో ప్రయాణం చేయగలుగుతున్నావా?
రామకోటి ఎప్పుడైనా రాయొచ్చు.
ఎప్పుడైనా రాయి, భగవద్గీత ఎప్పుడైనా చదువు, ఎప్పుడైనా జపం చేయి. కాలం లేదు. నువ్వు కాలం కోసం చూస్తే పోయే కాలం వచ్చేద్దే.
అంటే బెడ్ మీద కూర్చొని చదువుకోవాలి, నేల మీద కూర్చొని చదవాలి.
ఇప్పుడు ప్రయాణం కదా, ఎవరిని పొడవాలి ఇప్పుడు మనం? నీతో మాట్లాడేసిన తర్వాత నేను కొన్ని చదువుకుంటా జపం చేస్తా. అర్థమైందా? కర్మ క్షయం కావాలి. కర్మ ఎలా క్షయం అవుతుంది?
మనం చేసే పూజలు తర్వాత ఖచ్చితంగా అనుభవించాలి కదా కొంచెమన్నా. ఇన్ కేస్ నేను తెలుసో తెలియకో మిమ్మల్ని బాధ పెడితే, ఒకవేళ మోసమో పాపమన్నా చేశాను, సో నేను ఇప్పుడు పూజ చేస్తే అనుభవించాలి నేను.
కొంత తగ్గుతుంది శిక్ష. పశ్చాత్తాపం గొప్పది కదా. రామదాస్ గారు చెప్తారే, క్రూర కర్మములు నేరక చేసితే నేరములెంచకు రామా, దారిద్ర్యము పరిహారము నీయవే దైవ శిఖామణి రామా.
అందుకని గతం గురించి ఆలోచించొద్దు, భవిష్యత్తు మన చేతిలో లేదు కాబట్టి దాని గురించి ఆలోచించొద్దు. మనం చేయవలసిన పని ఏంటి? How I can please supreme lord. నేనేం చేస్తే భగవంతుడు సంతోషపడతాడు. ఆయన సంతోషపడ్డాడు అనుకో,
నేను అన్ని చేస్తా, కానీ మా అమ్మ నాన్న నాకు మ్యారేజ్ తిట్లు పెడితే
నన్ను వద్దు నాన్న.
నాకు వాళ్ళు వాళ్ళ క్షేమం కావాలి కదా.
ఇప్పుడు నో నేననేది I అగ్రి. నేననేది మనస్సును బాధ పెడితే నువ్వేమైనా సాధిస్తావా? అదే మనస్సును సంతోషపెట్టే పని ఏమిటి? నాకు దాహం వేస్తుంది, సొల్యూషన్ అండి అయిపోయిందా? తర్వాత నిద్ర వస్తుంది, అయిపోయిందా? తర్వాత ఆకలి వేస్తుంది, అయిపోయిందా? మన ప్రయారిటీ ఆ నిద్రపోవడం లేకపోతే ఆ నీళ్ళు తాగడం అవి కాకూడదు. అవి అవసరాలు, అవి డిమాండ్స్. డిమాండ్స్ తీర్చాలి. కానీ పర్పస్ కేవలం డిమాండ్స్ తీర్చడం కాకూడదుగా. నువ్వు తినేసి నిద్రపోయి ఆ శక్తి వస్తుంది కదా, దాంతో ఏం చేయాలి? ఆ శక్తి వచ్చాక ఏం చేయాలి?
ఏం చేస్తాం, నా జాబ్
ఆ శక్తిని కన్వర్ట్ ఇంటూ డివోషన్. అర్థమైందా? Your energy must be convert into devotion. Devotion means what? Reading, hearing, chanting. Reading, hearing, chanting. అప్పుడు మనసుకు నువ్వు ఫుడ్ పెట్టినట్టు. ఇప్పుడు 3 సార్లు 3 ప్లేట్లు వచ్చినాయి, మనం తినేది ఎంత, పడేసేది అంత. అవునా? మీకు మనం చెప్తాను, ఆ ఎయిర్పోర్ట్లో ఎక్కడ హైదరాబాద్ వస్తుంటే ఎవరో మిఠాయి వాలా అని ఏదో షాప్ ఉంటాయి కదా, వాళ్ళు నన్ను గుర్తుపట్టారు. గురూజీ అన్నాడు, ఏదో కార్డు ఇచ్చాను. సరే వాళ్ళ షాపులోకి వెళ్ళాం కదా అని ఇది ఎంత అన్న, చిన్న ప్యాకెట్ 900 1000 రూపాయలు. ఎంతమంది భోజనం చేయొచ్చు అంట? ఎంత స్వీటు, వాడు ఏదో స్వీట్ ఎవడు తిన్నట్టు, నలుగురికి ఐదుగురికి అన్నం పెట్టచ్చు, వదిలేరావు నువ్వు అని వాడికి ఏదో కార్డు స్టిక్కర్ ఇచ్చి వచ్చేసాను. అలా మన ఆలోచన వ్యాస్ట్గా ఉండాలి, బ్రాడ్గా.
నేను ఎంత బాధపడినా టెంపుల్కి వెళ్తే సెట్ అయిపోతుంది.
ఎందుకు పూజలు చేస్తూనే ఉన్నాం?
కాదు నాన్న, ఇప్పుడు నువ్వు 10 లక్షలు బాకీ ఎవరికో, నువ్వు 100 రోజుల నుంచి రోజు 10 రూపాయలు ఇచ్చావు. 100 రోజుల నుంచి ఇస్తున్నాను అంటున్నాను. ఎంత అయింది 100 రోజులు రోజు 10 రూపాయలు?
తక్కువే, లక్ష కూడా కాదు, లక్ష ఏంటి ఇంకా.
100 పదులు నాన్న, 1000 రూపాయలు రా. నువ్వు 10 లక్షలు బాకీ ఉన్నావు, ఇచ్చిందంత 1000 రూపాయలు. 1000 రూపాయలు ఇచ్చి 100 రోజుల నుంచి ఇస్తున్నాను, రోజు 10 రూపాయలు అంటున్నాను. నువ్వు 100 రోజులు చూస్తున్నావు కానీ నువ్వు తీర్చింది ఎంత? అలా అలా అలా
నా రుణం ఇంకా దేవుడు
అది ఎప్పటికీ తీర్చలేము భగవంతుడు.
బట్ నాకెందుకు ఇలా జరుగుతుంది?
కానీ
అలా అని కాదు, 3 ఇయర్స్గా ఒకటే చేంజ్ లేదు లైఫ్లో.
ఇప్పుడు నువ్వు కోరుకున్నది అవ్వాలంటే ఏం చేయాలి?
టైం రావాలి.
టైం ఎవరు?
దేవుడు
ఆ టైంని ఏం చేయాలి మనం?
వెయిట్ చేయాలి. దేవుడు
టైంని ఏం చేయాలి? వినియోగించాలి నాన్న. ఇప్పుడు నువ్వు తెచ్చిన పదార్థాలు పడేసావనుకో, అది పొగరు. నేను వీళ్ళతో చెప్తా, మా శిష్యులతో, ఎంతైనా తినండి. రవి బెస్ట్ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, అది దూరం అయిపోయింది. రవి అమ్మ వింటున్నావా? కాలక్షేపో చెప్పు,
కాలక్షేపం కాలక్షేపం నాకు
కాలక్షేపో న కర్తవ్యం న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే అర్థం ఏంటి? యముడికి దయలేదు, కాలాన్ని వ్యర్థం చేయకండి. రోజులు గడిచే కొద్దీ మనం ఆయుర్దాయాన్ని కరిగించుకుంటున్నాము. కర్తవ్యం హరికీర్తనం. మన కర్తవ్యం ఏమిటి? హరిని కీర్తించడం, హరినామం జపం చేయడం. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే రామ హరే రామ రామ రామ
అన్నమయ్య చెప్తారు ఏమని? శరణాగత పారిజాతమా వరినసురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల వాలమా, జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఏమిటి ఏం చెప్పారు అన్నమయ్య? శరణాగత పారిజాతమా. పారిజాతం పూలు తెలుసా? కష్టపడి కోయాలా? ఎలా వస్తాయి? పారిజాతం పూలు చూడలేదా?
విన్నా.
అవి కొంచెం గోల్డెన్ కలర్లో, తేనె తేనె ఉంది ఆ కలర్లో ఉంటాయి. వైట్గా మధ్య మధ్యలో కాషాయం రంగులో ఉంటాయి. చిట్టి పూలు మంచి వాసన వస్తాయి. దాన్ని కొయ్యక్కర్లే, అవే రాలిపోతూ ఉంటాయి. దాన్ని ఇలా పట్టుకుని అన్నావా గుట్ల గుట్లు వచ్చేది. ఆయన అంత సులభుడు వెంకటేశ్వర స్వామి, పారిజాతం పువ్వు అంత సులభమైన వాడు.
నేను ఒక కోరికతో 3 సార్లు ఎక్కాను. తిరుమల కొండ ఎక్కినా.
ఇప్పుడు
నిన్న కూడా దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ కాళహస్తికి వెళ్ళి వచ్చి.
నువ్వు ఫుడ్ మెక్కు, ఆయన్ని మొక్కు.
మీరు సొల్యూషన్
నా మాట వింటలేదు గాను నీకు ఆల్రెడీ శ్లోకంలో నీకు సమాధానం ఇచ్చేసా.
అంటే నేనేం పూజ చేయాలి?
That's what. నేను నీకు మాల ఇస్తాను ఇప్పుడు. మాల నేను ఇస్తాను మాల, అప్పుడు తీరిపోతుంది నీ గోల. అర్థమైందా? నా మాట విని తల్లి. భగవంతుడు
ఎంత పెయిన్ ఉంటే నేను ఇలా అడుగుతాను.
అయినో నాకు తెలుసు నాన్న. You are my daughter, I know this matter, it will going to be clear later, just like a water.
నేను జాన్ ఫస్ట్ రోజు అభిషేకం చేసిన శివుడికి.
నాన్న ఎలా హ్యాపీ అవుతున్నారు.
ఆ రోజు అనుకున్నా ఈ ఇయర్ అంతా మంచిగా ఉంటుందని. చాలా హ్యాపీగా ఉన్నా తెలుసా. ఫస్ట్ జాన్ ఫస్ట్ రోజు 4 టెంపుల్స్ అంతా కవర్ చేస్తున్నా. తర్వాత ఫస్ట్ వీకెండ్ ఇది దేవుడి దగ్గర చూసాను. మీరు మీట్ అయ్యారు. అన్ని చాలా బ్లెస్డ్ ఫీల్ అవుతుంది.
అన్నీ బ్లెస్, నీకు ఉంటుంది బ్లిస్.
ఇప్పుడు అవ్వకూడదు మిస్, లైఫ్ని చేసుకోకూడదు మెస్. అర్థమైందా? నేను మాల ఇస్తాను, చక్కగా జపం చేయి, బాగా చదవాలి. 3 పనులే నీకు చెప్పినాయి. ఈ శ్లోకంలో అర్థం ఏమిటి? కాలక్షేపో నా కర్తవ్యం. నీ దగ్గర నచ్చని విషయం ఏంటంటే అలా వేస్ట్ చేయకూడదు. నువ్వు గమనించావా? ఎక్కినప్పటి నుంచి నేనేం టైం వేస్ట్ చేస్తున్నానా? పోనీ రైల్వే స్టేషన్లో వేస్ట్ చేశానా? ఇప్పుడు మీరు ఎవ్వరు లేరు, నన్ను ఎవరు డిస్టర్బ్ చేయలేదు, చదువుకుంటా, జపం చేసుకుంటా, అలా ఉండాలి. అమ్మ నేను మాలిస్తాను, నువ్వు తినేసే. Thank you.